నమస్కారం అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మన టాపిక్ గర్భిణీ స్త్రీ తీసుకోవాల్సిన ఆహారం, న్యూట్రిషన్ ఇన్ ప్రెగ్నెన్సీ. అంటే ప్రెగ్నెన్సీ టైంలో గర్భిణీ తీసుకోవాల్సిన ఆహారం గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. గర్భకాలంలో స్త్రీకి ఆహారం యొక్క అవసరము ఎక్కువగాను, కానీ ఇచ్చు ఆహారంలో పరిమాణము కంటే పోషణ కలిగించు పదార్థములు ఎక్కువ ఉండవలెను. గర్భిణీ స్త్రీకి రోజు తను తీసుకునే ఆహారము కంటే రోజుకు మూడు వందల కిలో క్యాలరీలు ఇచ్చే ఆహారం అదనముగా కావాలి. అదనపు క్యాలరీలు ఎంత అవసరమో ఆమెకు తెలియచేయాలి. పెరుగుచున్న పిండం యొక్క అవసరము కొరకు, తల్లిని ఆరోగ్యవంతంగా ఉంచుటకు, ప్రసవ సమయంలో శరీరము బలము మరియు శక్తి కలిగి ఉండుట, ప్రసవానంతరము బిడ్డకు తల్లిపాలు ఇచ్చుట, ఈ ఇన్ని గణము యూజ్ ఉన్నాయండి ఈ గర్భిణీ స్త్రీ తీసుకునే ఆహారం వలన. ఇంటిలో ఆహార విషయములో నిర్ణయాలు తీసుకునే వారిని, అంటే భర్త కానీ అత్తగారిని కానీ, గర్భిణీ స్త్రీకి ఆహారం అవసరాలపై కౌన్సిలింగ్ చేయాలి. ఎవరికి? అత్తకి కానీ భర్తకి కానీ. ఒక ప్రెగ్నెంట్ లేడీ తన హస్బెండ్, తన అత్త ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాలి ఒకసారి ఇలా ఏ విధంగా తనకి ఫుడ్ ఇవ్వాలి అనేది వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ముఖ్యంగా పిండి పదార్థాలు తీసుకునుట వలన తల్లికి మంచి శక్తినిస్తాయి. అవి ధాన్యాలు, చిరుధాన్యాలు మొదలగునవి. మాంసకృతులు మెయిన్, మాంసకృతులు చాలా అవసరం బేబీ గ్రోతింగ్కి. బిడ్డ శరీర నిర్మాణంకు కావలసిన మాంసకృతులు తల్లి ఆహారము నుండి లభ్యమగును. తల్లి శరీరమునకు బిడ్డకు అందించుటకు కూడా అవసరమగు మాంసకృతులు తినవలెను. గర్భిణీ స్త్రీలు ఎక్కువ పాలు, గ్రుడ్లు, చేపలు, మాంసము తీసుకోవలెను. ఆమె శాఖ శాకాహారి అయినచో, ఒకవేళ చికెన్ మటన్ తినదు, శాకాహారి అయినచో ధాన్యములను, పప్పులను, కాయలను ఎక్కువ తీసుకోవాలని చెప్పాలి. నెక్స్ట్ ఐరన్ అండ్ ఇనుము. బిడ్డకు ఆహారము సమకూర్చుటకు, రక్తహీనతను నిరోధించుటకు ఐరన్ చాలా అవసరము. ఎక్కువ ఐరన్ కలిగిన పదార్థములు కాలేయము, మూత్రపిండాలు, రాగులు, నువ్వులు, ఆకుకూరలు, బెల్లం, స్థానికంగా దొరికే ఐరన్ ఎక్కువ గల ఆహార పదార్థములు అనగా వేరుశనగ, బెల్లము వంటి వాటిని గురించి తెలియజేయాలి. అవి తీసుకోమని చెప్పాలి. టీ మరియు కాఫీ వంటివి కనీసం భోజనము చేసిన ఒక గంట వరకు తీసుకోకూడదని చెప్పాలి. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఆ టైంలో వామిటింగ్స్ అలా అవుతూ ఉంటాయి కదా, చాలామంది టీ కానీ కాఫీ తీసుకుంటారు. వాళ్ళకి మెయిన్ టీ కానీ కాఫీ కానీ అసలు తీసుకోకూడదని చెప్పాలి భోజనం చేసిన ఒక గంట వరకు. కొంతమంది భోజనం చేసిన వెంటనే టీ కాఫీ తాగుతారు, అస్సలు తీసుకో. వన్ అవర్ తర్వాత తాగాలనిపిస్తే తాగొచ్చు. ఎందుకంటే అవి ఇనుమును శరీరం గ్రహించకుండా అడ్డుపడతాయని చెప్పాలి. ఇప్పుడు ఐరన్ సంబంధించిన ఫుడ్ తీసుకుంటారు, లేక ఐరన్ ట్యాబ్లెట్లు తీసుకుంటారు. ఐరన్ ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత మాత్రమే కాఫీ అండ్ టీ తాగాలి. ఆ వెంటనే కాఫీ అండ్ టీ తా తాగా ఒకవేళ తాగినారనుకో వాళ్ళు, అవి ఏమవుతుందంట, ఐరన్ను శరీరం గ్రహించకుండా అడ్డుపడతాయని చెప్ అని చెప్తున్నారు. అంటే ఈ ఐరన్ అనేది ఇంప్రూవ్ అవ్వదు అన్నమాట, బాడీలో బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవ్వదు. ఇప్పుడు నెక్స్ట్ కాల్షియం గురించి మాట్లాడదాం. కాల్షియం అనేది కడుపులోని బిడ్డకు ఎముకలు దంతాలు తయారగుటకు కాల్షియం అవసరము. ఎక్కువ కాల్షియం కలిగిన పదార్థములు ఏంటి అంటే పాలు, రాగులు, ఎండిన చిన్న చేపలను భుజించినట్లు బాలింతకు ప్రోత్సహించవలెను. అండ్ నెక్స్ట్ విటమిన్లు. ఈ విటమిన్లు ఎక్కువగా చాలా చాలా తక్కువ క్వాంటి ఎంత ఫుడ్ తిన్నా తక్కువ క్వాంటిటీ మాత్రమే మన బాడీకి అందుతుంది. కాబట్టి ఇవి డైలీ తీసుకుంటూ ఉండాలి. విటమిన్లు చూద్దాం. గర్భస్థ కాలంలో విటమిన్లు అవసరం చాలా ఎక్కువ. ఆమె ఎక్కువ కూరలను, పండ్లు భుజించవలెను. విటమిన్ సి ఎక్కువ కల నిమ్మ, జామ, బత్తాయి మొదలైనవి తీసుకుంటే అది ఇనుమును గ్రహించడానికి తోడ్పడతాయని వారికి సలహా ఇవ్వవలెను. ఇవన్నీ తీసుకుంటున్నాం కదా, pin carbohydrates, proteins, iron, folic, calcium, vitamins ఇవన్నీ తీసుకుంటున్నాము. వీటితో పాటు వాటర్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. అంటే నీరు బాగా తీసుకొనిచో తిన్నది అరుగుటకు బాగా సహాయకారిగా అగును. అంటే ఇవన్నీ అరగాలి, మంచి బాడీకి మంచి గ్రోతింగ్ కానీ బేబీ డెవలపింగ్ అన్నీ మంచి కరెక్ట్గా, ఉమ్ము నీరు కరెక్ట్గా ఉండాలి అన్న ఇవన్నీ కరెక్ట్ వేలో ఉన్న నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఆఫ్టర్ డెలివరీ కూడా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే ప్రెగ్నెంట్ టైంలోనే మంచి ఫుడ్ తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ప్రెగ్నెన్సీ సమయంలో చాలామంది భయపడుతూ ఉంటారు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏ విధంగా అనేది. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ ఇట్లా టైప్ చేసి కూడా ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కూడా చదువుకోవచ్చు, క్లియర్గా ఉంటుంది, ఎలాంటి ఫేక్ అనేది లేదు. Thank you అండి. ప్రతి ఒక్కరు చూడండి ఈ వీడియోని.